Okay sir, okay sir, live ఇచ్చాను సార్.
ఓకేనా?
అందరికీ నమస్కారం. కార్యక్రమం ప్రారంభించే ముందు గురువు గారి పత్రి గారికి ఒకసారి మనం ధన్యవాదాలు చెప్పుకుందాం. మనం నిన్నటి నుంచి ఏం చెప్పుకుంటున్నామంటే, మూర్ఖుని యొక్క ప్రవర్తన ఎలా ఉంటుంది అన్న దాని గురించి విదురుడు చెప్పినటువంటి సందేశాలు అంటే విషయాలు చెప్పుకుంటున్నాం. ఎందుకు ఇవన్నీ మనం చెప్పుకోవాలి అంటే, మూర్ఖత్వం అన్నది చాలా అధమ లక్షణం. అందుచేత ఆ లక్షణాలు ఏమైనా మనలో కనిపిస్తూ ఉంటే వాటిని సరి చేసుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేయాలి. మనం మనం ఇంత ధ్యానం చేస్తున్నాం, ఇంకా అలాంటి లక్షణాలు మనలో ఉన్నాయనుకోండి, మనలో ఆ గుణం మారలేదు, ఆ లక్షణం మారలేదు. చేత మన సాధన ఇంకా తీవ్రం చేయాలి. ఇంకా లోపం ఎక్కడుందో అది కూడా తెలుసుకునే ప్రయత్నం చేయాలి. చేత ఈ మూర్ఖత్వం నుంచి ఖచ్చితంగా బయటపడాలి. బుద్ధుడు చెప్తాడు, మూర్ఖులతో సంవాదం చేయవద్దు, వాదించవద్దు అంటాడు. మీరు మీరు తెలుసుకున్న సత్యం కానీ జ్ఞానం కానీ ఏదైనా సరే, మాంసాహారం గురించి కానీ ఇంకోటి కానీ ఇతరులకి చెప్తున్నప్పుడు కొంతమంది వాదిస్తూ ఉంటారు మిమ్మల్ని, మీతోటి. ఎందుకంటే ఎప్పుడైతే మనం ఈ మార్గంలోకి వచ్చామో, అంటే సత్య మార్గంలోకి వచ్చామో, మనం చెప్పేది వాళ్ళకు కొంచెం భిన్నంగా కనిపిస్తుంది, వాళ్ళకి తెలుసున్న దానికి. అంచేత వాళ్ళు మనతో వాదిస్తూ ఉంటారు.
ఎంచేతంటే మూర్ఖులతో వాదించి మనం వాళ్ళని ఒప్పించలేం, గుర్తుపెట్టుకోండి. మూర్ఖుడు అంటే ఎవరు అంటే నేను పట్టుకున్న కుందేలుకి మూడే కాళ్ళు అనే రకం. వెండు ఒప్పుకోడు, ఎంతసేపు తనకు తెలుసున్నదే కరెక్ట్ అనుకుంటాడు. అలాంటి వాడితో ఏం వాదిస్తాను చెప్పండి? అంచేత వాడిని వదిలేయడమే మంచిదని చెప్పి బుద్ధుడు చెప్తూ ఉంటాడు. మరి మనం బుద్ధుడి దగ్గర నేర్చుకున్నా, పత్రిక దగ్గర నేర్చుకున్నాం, ఎన్నో తెలుసుకుంటున్నాం. మనం అలా ప్రవర్తించకూడదు. అలాంటి ప్రవర్తన మనలో ఉంటే సరి చేసుకోవాలి. అందుకే మనలో ఆ లక్షణాలు ఉన్నాయా లేవా అని తెలుసుకోవడానికే విదురుడు లాంటి మహానుభావులు యొక్క సందేశాలు మనం వింటూ ఉంటాం. అంచేత ఎందుకంటే ఈ మూర్ఖత్వంలోంచి బయటపడితే మూఢత్వంలోకి వెళ్తారు. మూఢత్వం అంటే అందరూ చేసేది కరెక్ట్ అంటారు. ఇంతమంది చేస్తుంటే ఊరికే చేస్తారేంటి అని. సహజంగా మనం విగ్రహారాధన గురించి చెప్పినా, మాంసాహారం గురించి చెప్పినా ఈ పాయింటే చెప్తారు. ఇంతమంది ఎందుకు చేస్తున్నారు అనే ప్రశ్న వేస్తారు. అది మూఢత్వం. దాంట్లోంచి కూడా బయటపడాలి. దాంట్లోంచి బయటపడితే వివేకత్వంలోకి వెళ్తారు. అది కావాల్సింది. తనకు తెలియంది ఏది విన్నా తనకు తెలిసిన దానికి భిన్నంగా ఎవరు ఏది చెప్పినా ఊరికే వాళ్ళతో మనం వాదించకుండా దాని వివరణ మనం అడగాలి. వాళ్ళు ఇచ్చింది ఇంకా మనకి అర్థం కాకపోతే ఇంకా కొన్ని పుస్తకాలు, గొప్ప గొప్ప వాళ్ళు చెప్పినటువంటి పుస్తకాలు ఉన్నాయి. ఉపనిషత్తులని, భగవద్గీత అని, పురాణాలని, ఇలా ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ మనం ఒక్కసారి చూడాలి, దాన్ని తేల్చుకోవాలి. ఇప్పుడు నేను కానీ అమ్మ కానీ ఆ పనే చేస్తూ ఉంటాం. ఇప్పుడు మన సొసైటీలో ఈ మ్యూజిక్ అది పత్రి గారు చెప్పింది కాదు అని చెప్పి మనం చెప్తే చాలామంది ఇంకా ఎంత చెప్పినా వినరు. అంచేత ఏంటంటే మరి మనం ఏం చేస్తున్నాము అంటే అటువంటి డిస్కషన్ వచ్చినప్పుడు ఇంకా ఎక్కువ దాని మీద ఆలోచించి ఎన్నో ఆ పుస్తకాలన్నీ చదివి పత్రిగారి అన్నీ ఒక నిర్ణయానికి వస్తున్నాం, ఆయన చెప్పింది కరెక్టు అని చెప్పి, ఆ శ్వాస మీద ధ్యాసే కరెక్టు అని వస్తున్నాం. చేత ఏదైనా సరే సాత్విక గుణంలోకి వచ్చి బుద్ధి బాగా వికసిస్తే వివేకం ఉంటుంది ఎవరికైనా. మీ దగ్గర ఆ వివేకం ఉన్నప్పుడు మీరు బాగా ఎదిగినట్లు లెక్క, గుర్తుపెట్టుకోండి. అన్నీ తెలియాలనేమి లేదు, తెలియకపోవచ్చు, కానీ అవి ఎంతవరకు కరెక్టు, ఎంతవరకు సరైనది అన్నది మీ వివేకంతో మీరు తెలుసుకోవచ్చు. అంతేకాని ఎవడైతే భిన్నంగా చెప్పినా కాదని మనమేమో అనవలసిన పనేమి లేదు. కాస్త మన వివేకం ఉపయోగించడమే. సరే, ఈరోజు విదురుడు చెప్పినటువంటి ఇంకొక విషయం ఈరోజు తెలుసుకుందాం. ఆయన ఏమన్నారంటే, మూర్ఖుడు, రాసుకోండి, తన శక్తి సామర్థ్యాల గురించి ఆలోచించకుండా పగటి కలలు కంటూ ఉంటాడు.
మూర్ఖుడు తన శక్తి సామర్థ్యాలు గురించి ఆలోచించకుండా పగటి కళ్ళు కంటూ ఉంటాడు. చాలామంది ఇది కొంచెం చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. ఇది ఎక్కువ మనం గమనిస్తూ ఉంటే మన సొసైటీలోనే మనకు కనిపిస్తూ ఉంటుందండి. ఎంచేతంటే చాలా చోట్ల, ఇక్కడ అక్కడ అని కాదు, ఎన్నో చోట్ల ఏయో రెండు పుస్తకాలు చదువుతారు, ఏయో కొన్ని సందేశాలు వింటారు, వాటిని చదివి క్లాసులు చెప్తూ ఉంటారు. ఎప్పుడైతే వీళ్ళు ఇలా క్లాసులు చెప్తూ ఉంటారో సహజంగా ఆ వినేవాళ్ళు వీళ్ళు ఆ పల్లెటూళ్ళకి అటుకి అటుకి వెళ్తుంటే ఆ ఊరు ఈ ఊరు అందరికీ అన్నీ తెలియవు కదండి. చేత వాళ్ళు తప్పట్లు కొట్టచ్చు, క్లాస్ అయిపోయాక చాలా బాగుందనొచ్చు, శాలువాలు కూడా కప్పచ్చు. అప్పుడు వీళ్ళలో ఓవర్ కాన్ఫిడెన్స్ వస్తుంది. అబ్బో నేను బాగా ఎదిగిపోయాను అనమాట, నా క్లాసులు ఇంతమంది వింటున్నారు, ఎంతో మెచ్చుకుంటున్నారు, నేను ఎంతో ఎదిగిపోయాను అనే భావంలో ఉండిపోతారు. ఉండిపోయి నేనే ఇంతమందికి చెప్తూ ఉంటే ఇంక నేను వినేది ఏముంటుంది అనేటువంటి భావంలో పడిపోతారు. ఇప్పుడు మీరంతా కూడా భీమవరం వచ్చి క్లాసులు అంటున్నారు, ఇలా మార్నింగ్ జూమ్లో కూడా చాలా క్లాసులు అంటున్నారు, ప్రతిరోజు మానకుండా ఎన్నో విషయాలు తెలుసుకుంటూ ఎంతో ఎదుగుతున్నారు ఇప్పుడు మీరు. కానీ ఎంతోమంది మాస్టర్లు నేను గమనించాను.
ఎంతోమంది మాస్టర్లు అయ్యో అనుభవాలు చెప్పి చాలా గొప్పగా ఎదిగిపోయామనుకుంటారు. వాళ్ళకి ఎన్నోసార్లు చెప్తున్నాను నేను, భీమవరం రండి, అయితే ఈ జూమ్లో పాల్గొనండి, ఒక్క అరగంటే మీరు అక్కడ పార్టిసిపేట్ చేయవలసింది, తర్వాత ఏ పనులైనా ఉంటే చేసుకోండి, మీరు చెప్పే ఆసక్తి ఉంది కాబట్టి మీరు బాగా ఎదగడానికి ఆస్కారం ఉంటుంది, ఇంకా బాగా చెప్పడానికి ఆస్కారం ఉంటుంది, నేర్చుకోండి అని చెప్తూ ఉంటే మరి చాలామందికి ఎక్కట్లేదు. మాకే ఎంతో చెప్తూ ఉంటే ఇంకా పెద్ద మేము వినేదేంటి అనే భావంలో ఉన్నట్టుగానే నాకు అర్థమవుతుంది. పత్రి గారేమో ఎంత నేర్చుకున్నా ఇంకా నేర్చుకోవాల్సింది ఉంటుంది అంటారు. ఇంకా అందరి అనుభవాలు అది వింటూ ఉంటారు. అందులో పస లేదు లేకపోతే ఆయన పెద్ద పట్టించుకోరు. కానీ కొత్త విషయం ఏమైనా ఆయన దృష్టికి వచ్చినప్పుడు ఎవరి దగ్గర నుంచే దాన్ని ఆసక్తిగా శ్రద్ధగా వింటారు, తెలుసుకుంటారు, కొత్త పుస్తకాలు చదువుతారు, ఇంకా తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. మరి ఆ స్థాయికి ఎదిగిన ఆయనే ఇంకా తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తే వీళ్ళేదో రెండు క్లాసులు అటెండ్ అయ్యి రెండు శాల్వాలు కప్పించుకుని ఇంకా మాకు అన్నీ తెలుసు అనే ఫీలింగ్లో ఉంటే వాడిని ఏమనాలి చెప్పండి? ఏవో ఎంతో ఎదిగిపోయానని చెప్పి రకరకాల కళ్ళకంటూ ఉంటారు. అదే అంటున్నాడు విదురుడు, తన శక్తి సామర్థ్యాల గురించి ఆలోచించకుండా పగటి కలలు కనేవాడే మూర్ఖుడు అని చెప్పి గుర్తుపెట్టుకోండి. చాలా అర్థం ఉందండి దీంట్లో, తెలుసుకోవాలి. ఎంతోమంది ఉన్నారు. ఎందుకంటే ఎవరొచ్చి క్లాస్ చెప్పినా గౌరవ సూచకంగా శాల్వాలు అన్ని చోట్ల కప్పుతారండి.
నాకు అనిపిస్తూ ఉంటుంది, ఇప్పుడు మన సొసైటీలో క్లాసులు జరగడం వల్ల శాలువాలు తయారు చేసే కంపెనీకి సేల్స్ పెరుగుంటాయని చెప్పి అనుకుంటా. చేత ఏంటంటే ఆ రకమైన ఓవర్ కాన్ఫిడెన్స్ అంటే తన శక్తి సామర్థ్యాలు ఉన్నదానికంటే ఎక్కువ ఊహించుకుంటారు. కొంతమంది జ్ఞానం కూడా తెలియదు, జ్ఞానం అంటే ఏంటో తెలియదు, జ్ఞానం వచ్చిందా లేదా అన్నది తెలియదు, జ్ఞానం వస్తే ప్రవర్తన ఎలా ఉంటుందో తెలీదు, జ్ఞానం పొందితే లాభాలు కూడా తెలియవు. కానీ ఏదో రెండు క్లాసులు చెప్పడం. కొంతమందికి ఏంటంటే సహజంగా మాట్లాడే నైపుణ్యం ఉంటుంది, కొంతమందికి అది కూడా ఉండదు. అది ఎంతో ప్రాక్టీస్ చేస్తేనే కానీ ఆ నైపుణ్యం రాదు. అలాంటి వాళ్ళు కొంచెం ఎక్కువ కృషి చేయాలి, సాధన పెంచుకోవాలి, అంతే, అంతకన్నా లేదు. ఎప్పుడైనా పత్రిగారు చెప్తారు కదా, అనగననగా రాగ మతి శైలిచు నుండు, మతి శై శైలిచు నుండు, అతిశయిస్తుందంట, మధురంగా తయారవుతుంది. అట్లోనే అందరికీ బాగోదు. తినగ తినగ వేము తీయనగును అని. తినగ తినగ ఏమవుతుంది, అదే తీయగా ఉంటుంది. అలాగే చెప్పగా చెప్పగా మీకు కూడా ఎంతో నైపుణ్యం వస్తుంది. ఇప్పుడు నేను చూస్తున్నాను కదా, ఎంతోమంది మాట్లాడుతున్నారు. ఇప్పుడు కోహోస్ట్ లిస్టులోకి ఓ నూట యాభై మంది దాకా వెళ్ళారు. కానీ ఒక్కోళ్ళు ఒక్కో స్థాయిలో ఉన్నారు. ఇంకా కొంతమంది చెప్తున్నారు, కొంతమంది మధ్యాహ్నం సాయంత్రం క్లాసులో చెప్తున్నారు, కొంతమంది బయటికి వెళ్ళి చెప్తున్నారు. ఇప్పుడు ఇంకా బాగా తిరిగి కూడా మన వాళ్ళు చెప్తున్నారు, ఎక్కడెక్కడికో వెళ్తున్నారు.
ఇదివరకు ఆడవాళ్ళు మేము ఎక్కడ తిరగలమని అయిపోయేవారు. ఇప్పుడు మనవాళ్ళు కూడా చాలా అద్భుతంగా తిరుగుతున్నారు. ఇప్పుడు ధనలక్ష్మి ఎన్ని చోట్ల తిరిగింది, సింధూర ఎన్ని చోట్ల తిరుగుతుందండి, ఒక్కతే వెళ్తుంది. భీమవరం అయ్యాక మరి ధార్వాడ వెళ్ళింది. ధార్వాడ నుంచి ఇక్కడ కడ్తాల్, కడ్తాల్ నుంచి రామగుండం, ఇంకా అక్కడి నుంచి మళ్ళా భీమవరం. అలాగే ధనలక్ష్మి. మొగుడు చెప్పక్కర్లేదు అనుకోండి, శ్రీకాంత్ అని, మధు అని, దామోదర్ అని, రవి అని, శివ అని, ఇలాగ ఎంతోమంది ఉన్నారు. నెల్లూరు లేడీస్లో కూడా చాలామంది ఉన్నారు. అంటే ఎంత మార్పు వచ్చిందండి వీళ్ళలో. ఏమీ చెప్పలేని స్థితిలోంచి ఈ స్థాయికి వచ్చారు అంటే ఏదైనా వస్తుంది. దీనికి మిగతా వాళ్ళు కూడా ఏమీ నిరుత్సాహపడక్కర్లేదు, తక్కువగా భావించక్కర్లా. రాయిని మీరు అరగదీస్తేనే కదండి నునుపు వచ్చేది. ఏమి అరగదీయకుండా నునుపు ఎలా వస్తుంది? మీరు ఒకసారి కావాలంటే ఈ గ్రానైట్ స్టోన్స్ పాలిష్ పెడుతూ ఉంటారు, వెళ్ళి చూడండి ఒకసారి, తెలుస్తుంది ఎంత గరుగ్గా ఉన్న రాయిని ఆ మిషన్ల మీద పెట్టి అరగదీస్తే అద్దంలో మెరిసే స్టోన్ తయారవుతుంది. అది అంచేత ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని మీరు అతిగా ఊహించుకోకుండా కృషి బాగా చేయండి. చేస్తూ ఉంటే బాగా ఎదుగుతారు.
విదురుడు ఏమని చెప్పాడంటే, మన సామర్థ్యానికి మించి ఆలోచించుకోకూడదు. కొద్దిగా చేసి గొప్పగా చేశానని భావించకూడదు. అదే ఆయన చెప్పేది. అలా భావిస్తే అది మూర్ఖత్వ లక్షణం. మీరు ఎంత ధ్యానం చేస్తున్నా ఇంకా మీలో ఆ మూర్ఖత్వం పోలేదని అర్థం. అంచేత ఆ రకమైన స్థితిలో ఉండకూడదు. దాని గురించి మనం ఎందుకు ఆలోచించడం? ఇంకా బాగా ప్రాక్టీస్ చేయడమే, తెలుసుకోవడమే, నేర్చుకోవడమే, జ్ఞానాన్ని పెంచుకోవడమే. ఎన్ని తెలుసుకున్నా ఇంకా తెలుసుకోవచ్చు. అదే వివేకం. మరి మీరు కూడా ఆ స్థాయిలోకి రావాలి ప్రతి ఒక్కళ్ళు. ఏది ఏమైనా మీరు ఎదుగుతున్నారు అంటే అర్థం ఏమిటి అంటే మూర్ఖత్వ లక్షణాలు మీలో లేకపోవడమే. అంచేత ప్రతి ఒక్కళ్ళు కూడా విదురుడు చెప్పినటువంటి ఈ ముఖ్యమైన పాయింట్ దృష్టిలో ఉంచుకోండి. ఏదైనా మీరు చేసినప్పుడు, అనేటప్పుడు, చేసే వెళ్ళినప్పుడు కొంత మీ శక్తి సామర్థ్యాలు గురించి కూడా ఆలోచించాలి. దానికి తగ్గట్టుగా మీ ప్రవర్తన ఉండాలి. ఓవర్ కాన్ఫిడెన్స్లో ఉండకూడదు. మన దగ్గర ఉన్న తక్కువ, మన అంచనా ఊహలు చూస్తే ఎక్కువగా ఉంటాయి. అదే వద్దన్నాడు ఆయన. అంచేత ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.